ఎన్ఆర్ఐ దాతల సహకారంతో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. గుంటూరు GGH లో డాక్టర్ కానూరి జింకానా మాతా శిశు ఆరోగ్య కేంద్రంను ప్రారంభించిన సీఎం చంద్రబాబు. గుంటూరు GGH లో డాక్టర్ కానూరి జింకానా మాతా శిశు ఆరోగ్య కేంద్రం నిర్మాణానికి పూనుకున్న జింకానా అసోసియేషన్ సభ్యులు, వైద్యులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శుక్రవారం ఉదయం 11 గంటల సమయంలో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ కానూరి జింకానా మాతా శిశు ఆరోగ్య కేంద్రంను సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, ఇక్కడి నుండి విదేశాలకు, ఇతర ప్రాంతాలకు ఎదగడానికి వెళ్లిన చాలా మంది మూలాలను మర్చిపోతున్నారని, కానీ మీ జన్మభూమిని, పుట్టిన ప్రాంతాన్ని మర్చిపోకుండా మీరు చదువుకున్న కళాశాలకు రుణం తీర్చుకునే ప్రయత్నం చేయడం అభినందనీయమన్నారు. ఎప్పుడూ మనమే బాగుండాలని అనుకోవడం కరెక్ట్ కాదని, మన చుట్టూ ఉండేవారు కూడా బాగుండాలని కోరుకోవాలన్నారు. అమెరికాలో 16 ఏళ్లు దాటిన పిల్లలు బయటికి వెళ్ళిపోతారని, కానీ కన్న బిడ్డలను చివరి వరకు కంటికి రెప్పలా కాపాడుకునే సంస్కృతి మన భారతదేశం సొంతమన్నారు. 100 కోట్లు ఖర్చు పెట్టి భవనం నిర్మించడమే కాకుండా ఒక కార్పస్ ఫండ్ ద్వారా ఈ భవన నిర్మాణానికి కూడా బాధ్యత చేపట్టడం జింకానా అసోసియేషన్ గొప్పతనమని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, జింకానా అసోసియేషన్ ప్రెసిడెంట్ రామకోటేశ్వరరావు పలువురు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా మనం బాగుంటేనే చాలదు, మన చుట్టూ కూడా సమాజం బాగుండాలి అనేది మన సంస్కృతి, మన లెగసీ కూడా. ఈ వారసత్వంలో మనం చూస్తే ఎప్పటి నుంచో కొంతమంది ముందుకొచ్చి పాఠశాలలు కట్టారు, ఆసుపత్రులు కట్టారు, దేవాలయాలు నిర్మాణం చేశారు, సత్రాలు కట్టారు, ఆట స్థలాలు ఇలాంటివి ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చారు. నా లెక్క ప్రకారం కొన్ని దేశాలు చేయించేమో కానీ భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచంలో ఏ దేశంలో లేవని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కుటుంబ విలువలు కూడా నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను. మీరు ఇక్కడి నుంచి అమెరికాకు పోయి కొత్త పాఠాలు నేర్పించారు. అమెరికాలో ఉండే వాళ్ళందరూ 16-18 సంవత్సరాలైతే పిల్లలు బయట వెళ్ళిపోతారు.
అక్కడి నుంచి ఎప్పుడన్నా అవసరమైతే తండ్రి కొడుకు డబ్బులు ఇస్తారు, అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తాడు. కానీ పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా జీవితాంతం మెంటర్ చేయడమే కాదు, ఏ సహాయం కావాలన్నా అందించే సంస్కృతి ఉండే ఏకైక దేశం భారతదేశం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ఇక్కడ శ్రీకారం చుట్టారు. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే ఈ బ్లాక్ కోసం ఒక 100 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఇక్కడ చాలామంది ఈ మధ్య కాలంలో మీరు ఒక పక్కన ఇప్పుడే చంద్రశేఖర్ గారు ఒక మాట అన్నారు, 100 కోట్లు పెట్టడమే కాదు, మళ్ళీ దీన్ని మెయింటైన్ చేయాలంటే కొంత అమౌంట్ మొబిలైజ్ చేసి శాశ్వతంగా మీ మార్కు గుర్తుండే విధంగా మీరు చేయడం కోసం అలాంటి కార్యక్రమాన్ని కూడా చేశారు. ఇప్పుడే సత్య మా మంత్రి గారు ఒక మాట అన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉండే డాక్టర్లు ఇక్కడ చదువుకొని అమెరికాకి వెళ్ళారు. నన్ను ఎప్పుడు అడిగేవాళ్ళు, నేను 1995లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్ఆర్ఐస్ అంతా చదువుకొని అమెరికాకి వెళ్ళిపోతున్నారు, బ్రెయిన్ డ్రెయిన్ అవుతా ఉంది, మీరు ఏమంటారని అడిగారు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, to start with brain drain అనుకుంటున్నాం, రేపు రాబోయే రోజుల్లో బ్రెయిన్ గెయిన్ అవుతుందని చెప్పి అప్పుడే చంద్రశేఖర్ రెడ్డి అపోలో హాస్పిటల్ పెట్టాడు. ఈరోజు మిమ్మల్ని చూస్తే ఇది ఒక ఎగ్జాంపుల్. నాట్కో కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఒకసారి 17, 19 45 కోట్లు ఖర్చు పెట్టారు, 26లో ఒక 18 కోట్లు ఖర్చు పెట్టారు. అదే మరి ఇంకొక పక్కన క్యాన్సర్ మెయింటెనెన్స్కి ఒక 12 కోట్లు ఖర్చు పెట్టారు. ఇటీవల వేరియస్ డిపార్ట్మెంట్స్.